సుందరకాండ పారాయణ చేసేటప్పుడు హనుమంతుడిని ప్రధానంగా పెట్టి చేయాలా, రాముణ్ణి ప్రధానంగా పెట్టి చేయాలా, సీతమ్మని ప్రధానంగా పెట్టి చేయాలా అంటే మూడు సంప్రదాయాలు ఉన్నాయి ఇక్కడ. అస్య శ్రీ సుందరకాండ మహామంత్రస్య వాల్మీకి ఋషి శ్రీ రామచంద్రో దేవత, ఇదొక మంత్రం. ఇంకోటి అస్య శ్రీ సుందరకాండ మహామంత్రస్య వాల్మీకి ఋషి శ్రీ హనుమాన్ దేవత. ఇంకొక రహస్యం ఉందండి. అస్య శ్రీ సుందరకాండ మహామంత్రస్య శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ లలితా మహాత్రిపుర సుందరి శ్రీ సీతాపరాదేవత అన్నారు ఇక్కడ. సుందరకాండకు అమ్మ ప్రధానం, అందుకే సుందరి త్రిపుర సుందరి త్రిపుర సుందర ఈ మాత్రం చాలు ఇక్కడ. కనుక అమ్మ కూడా ప్రధానం. కానీ సుందరకాండలో ముగ్గురు ప్రధానంగా కనబడతారు ఇక్కడ. రాముడు ప్రధానమే, సీతమ్మ ప్రధానమే, హనుమంతుడు ప్రధానమే. ముగ్గురు అందంగా ఉంటారు సుందరకాండలో. అంటే మిగిలిన కాండలో రాముడు అందంగా ఉండడు, ఆ మాట అంటే మేము ఒప్పుకోం. మరి సుందరకాండలో రాముడు అందంగా ఉంటాడని ఎందుకు చెప్పారు? ఎవడైనా ఏడుపు మానేసి నవ్వితే అందంగా ఉంటాడండి ఇక్కడ. ఎంత అందగత్తైనా ఏడుస్తున్నప్పుడు మాత్రం బాగుండదు. అందుకే అందమైన ముఖమేదయ్యా అంటే నవ్వే ముఖం అన్నారు ఇక్కడ. ఇంకోటి ఏమున్నది ఇక్కడ? ఆనందమే అందం కదా, కనుక ఆనందం వ్యక్తమైనది నవ్వులోనే కదా. కనుక అందరూ ఏడుపోయి నవ్వుతూ ఉన్న కాండ సుందరకాండ కనుక, అందరి ముఖాలు నవ్వుతూ ఉన్న కాండ సుందరకాండ కనుక అందరూ అందగాళ్ళే ఇందులో. మొత్తం సుందరకాండలో హనుమంతుడు చూస్తున్నది, హనుమంతుడు వింటున్నది, హనుమంతుడు అనుకుంటున్నది, మొత్తం హనుమంతుడి చుట్టే తిరుగుతుంది. రామాయణంలో కాండ కాండ ఒక్కడి చుట్టూ తిరగడం అనేది సుందరకాండలోనే కనబడుతుంది కనుక సుందరకాండ హనుమత్ కాండ. సుందరకాండ కనుక మరొక పేరేమున్నదంటే దేవతల్లో రాముడు ఎంత గొప్పవాడో రామాయణంలో సుందరకాండ అంత గొప్పది అని మాట. ఎంత అందమైన మాట చూడండి ఇక్కడ. ఎందుకంటే ఈ సుందరకాండకి మరొక పేరు బీజకాండ అనే పేరు ఇక్కడ. బీజకాండ, బీజం అంటే ఏమిటి? విత్తనం. ఎందుకు ఆ పేరు పెట్టారో మధ్యలో తెలిసిపోతుంది మనకి ఇక్కడ. ఒక విత్తనంలో చెట్టంతా ఉన్నట్టు సుందరకాండలో రామాయణం అంతా ఉన్నది. అందుకే సుందరకాండ పారాయణ చేస్తే మొత్తం రామాయణ పారాయణ చేసిన ఫలితం లభిస్తున్నది. అది ఎక్కడుందో ఏమిటో అలాగూ సుందరకాండలో వెళ్ళబోతున్నాం, తెలుసుకుంటున్నాం. మొత్తానికి ఎన్ని విశేషాలు ఉన్నటువంటి సుందరకాండలోకి ప్రవేశించబోతున్నాం. ఒకప్పుడు దేవతలందరూ కైలాసానికి వెళ్ళారు. వెళ్ళి శివుణ్ణి ప్రార్థన చేసి, పరమేశ్వర, నారాయణుడు లోకరక్షణ కోసం ఉద్భవిస్తూ ఉన్నాడు రామచంద్రమూర్తిగా, తమరు కూడా లోకక్షేమం కోసం రావాలి అన్నారు. వస్తానన్నాడు. ఎలా వస్తారు అంటే చెప్తున్నాడు పద్మపురాణంలో శ్లోకం ఇప్పుడు చెప్తున్నది. సుందర సుభగ శ్రీమాన్ హనుమాన్ మారుతాత్మజ. ఎలా వస్తానో చెప్తున్నాడు శివుడు. సుందర సుభగ శ్రీమాన్ హనుమాన్ మారుతాత్మజ, అది చెప్తున్నాడు ఇక్కడ. సుందరుడైన హనుమంతుడిగా వస్తాను అన్నాడు. అంటే తన పేరు సుందరుడైన అక్కడ శివుడు చెప్తున్నాడు. ఇది రహస్యం, పురాణవేత్త ఇలా చెప్తున్నాడు. హనుమంతుడు ఎంత అందంగా ఉంటాడో మంత్రశాస్త్రం చెప్తోంది. కందర్పకోటి లావణ్యం అన్నారు ఇక్కడ.
కోటి మన్మధులు కూడా హనుమంతుడు అందం ముందు సరిపోరట. ఏమిటండి అలా అన్నారు? భక్తుడిని అడగండి చెప్తాడు. భగవంతుడు ఎలా ఉంటాడనేది భక్తుడికి తెలుస్తుంది తప్ప క్వశ్చన్లు వేసే వాళ్ళకి తెలియదు. తెలుసుకోండి ఇక్కడ. భగవంతుడు ఉపాసించే వాళ్ళకి, భక్తుడికి మాత్రమే అనుభూతిలోకి వస్తాడే తప్ప పరిశోధకులకి, పరిశీలకులకి, రీసెర్చ్ స్కాలర్లకి కనబడడు. తెలుసుకోండి ఇక్కడ. కనుక దేవుడు ఉన్నాడా లేదా అంటే వెతికేవాడికి కనబడతాడు, అన్వేషించేవాడికి కనబడతాడు, చూసేవాడికి కనబడతాడు. అది తెలుసుకోవాలి ఇక్కడ. తలుపేసి కూర్చుంటే సూర్యుడు కూడా కనబడ్డు, తలుపు తెరిస్తేనే కనబడతాడు. తెలుసుకోండి ఇక్కడ. నీ హృదయ కవాటాలు తీసి ఉపాసించు. కనుక దేవుడు ఎవరికి అర్థమవుతాడంటే ఉపాసకులకి మాత్రమే అర్థమవుతాడు, మిగిలిన వాళ్ళకి అర్థం కాడు. అందుకే ఫలానా దేవుడు ఉన్నాడంటే లేడు, ఎవరికి? వాడికి లేడు. తెలుసుకోండి ఇక్కడ. వాడికి లేడు. కళ్ళు మూసుకున్న వాడికి సూర్యుడు లేడు, కళ్ళు తెరుచుకున్న వాడికి సూర్యుడు ఉంటాడు. అందుకే ఉపాసనతో హృదయం వికసించిన వాడికి దేవత దర్శనమిస్తుంది. కనుక ఏ దేవతోపాసకుడికి ఆ దేవత సత్యము, ఇది గుర్తుపెట్టుకోండి. ఏ దేవత ఉపాసకుడికి ఆ దేవత సత్యం, అది ఇంకోరికి చెప్పవలసిన అవసరం లేదు. బిడ్డకి తల్లి ఎలా ఉన్నదో ఏ భక్తుడికి ఆ భగవంతుడు అలా ఉంటాడు. తెలుసుకోండి ఇక్కడ. ఉపాసిస్తే కనబడుతుంది. ఉపాసకుడిని అడగండి హనుమంతుడు ఎంత అందగాడో చెప్తాడు. కంచనాద్రి కమనీయ విగ్రహం, బంగారు కొండ, ఆయన అంత అందగాడండి ఇక్కడ. అంత సుందరుడైన ఆంజనేయ స్వామి వారు సుందరకాండ ప్రారంభించబోతున్నారు. సుందరకాండకి నమస్కారం చేసుకుందాం. ఇది కూడా గాయత్రి మంత్ర స్వరూపంగానే ప్రకటింపబడుతూ తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేష పదమన్వేష్టుం చారణాచరితే పథి. మొదటి శ్లోకంలోనే బ్రహ్మసూత్రాలు ప్రారంభం ఎంత గొప్పగా చెప్పాడు, కానీ దాన్ని వ్యాఖ్యానం చేయట్లేదు. తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేష పదమన్వేష్టుం చారణాచరితే పథి. రావణాసురుడి చేత అపహరింపబడినటువంటి సీతమ్మ జాడ తెలుసుకొనడానికై సిద్ధపడిన ఆంజనేయ స్వామి వారు ఆకాశ మార్గాన్ని చూస్తున్నాడు. అంటే అక్కడ దాకా ఉందన్నమాట తల, అక్కడి నుంచి చూస్తున్నాడు. అంటే ఆకాశంలో ట్రాక్స్ ఉంటాయి చాలా కూడా, లారీలు వెళ్ళడానికి, బస్సులు వెళ్ళడానికి, కార్లు వెళ్ళడానికి మన రోడ్డు మీద ట్రాక్స్ ఉంటాయి. కానీ ఎవడు దాని పద్ధతి వెళ్ళడు ఇక్కడ. కానీ ఆకాశంలో మాత్రం రకరకాల సిద్ధులు తిరగడానికి రకరకాల మార్గాలు ఉంటాయి. సిద్ధులు వెళ్ళేది, చారణులు వెళ్ళేది, గంధర్వులు వెళ్ళేది, కిన్నర్లు వెళ్ళేది, రకరకాల మార్గాలు ఉంటాయి. ఈయన చారణాచరితే పది, చారణులు వెళ్ళే మార్గాన్ని ఎంచుకున్నాడు. ఈయన ఆ వేగంలో నిర్ణయించుకున్నాడు. ఎవడు నిర్ణయించుకున్నాడు? హనుమంతుడు. కానీ ఇక్కడ ఏమన్నారు? శత్రుకర్షణ పదం చాలా చక్కగా వాడారు ఇక్కడ. శత్రుకర్షణుడు అంటే శత్రువులని అణచివేయగలిగే ప్రతాపశాలి నిర్ణయించుకుంటున్నాడు తోవని. అంటే తప్పకుండా విజయం సాధిస్తాడని మాటలోనే చూపిస్తున్నారు ఇక్కడ. ఇయేష పదమన్వేష్టుం, సీతాయాహ పదం అంటే సీతమ్మ జాడను అన్వేషించడానికై నిశ్చయించుకున్నాడు. చేస్తున్న పని ఏమిటంటే దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షన్ కర్మవానరః. నిష్ప్రతిద్వంద్వం అంటే సాటి లేని పని చేస్తున్నాడు, ఇంకెవరి వల్ల కాదు, దుష్కరం, సాధ్యం కాదు. అలాంటి పనిని చెయ్యబోతూ ఒక్కసారిగా స్వామివారు చేయడానికి ముందు వార్మప్ అంటూ ఉంటారండి ఎక్సర్సైజుల్లో, తెలిసి ఉంటుంది మీకు. వార్మప్ లాగా అక్కడ ఉన్నటువంటి ఆ పచ్చని బయలు మీద నడుస్తున్నాడు అటు ఇటు.